హాయ్ అండి అందరికీ, welcome back to my channel Riya's world twenty eight Bonalu series part three. Last వీడియోలో చెప్పినట్టుగా ఇంకా మేము రెడీ అవ్వడం ఒక్కటే ఉంది అని చెప్పాను కదా. సో ఫైనల్గా రెడీ అయితే అయిపోయామన్నమాట. నేను ఎలా రెడీ అయ్యాను అండ్ నా శారీ ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ వదిన వాళ్ళు కూడా రెడీ అయిపోయారనమాట. ఇంకా చెప్పాను కదండి, ఆల్రెడీ సపరేట్గా బెల్లం అన్నం అయితే వండారు బోనంలోకి అని చెప్పాను కదా. ఇప్పుడు అది బోనంలోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నారనమాట. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇట్లా చుట్టూ వేపాకులు పెట్టి దానిపైన ఇంకొక చిన్న కుండ పెడతారు. దాంట్లో అయితే మజ్జిగ అయితే పోస్తారనమాట. మా వదిన వాళ్ళు బోనంనైతే ఇట్లా రెడీ చేస్తారు. మీకు ఒకవేళ బోనాలు ఉంటే మీరు ఎలా రెడీ చేస్తారు అన్నది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. And finally here it is Souji's catering అనమాట. జస్ట్ జోక్ చేసా అంతే. మొత్తం వంటలన్నీ అక్కే చేసిందనమాట. ఫస్ట్ సాంబార్ చేసేసింది, నెక్స్ట్ అయితే బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా అక్క మొత్తం వంటల దగ్గర ఉండిపోయింది, మేమైతే దేవుడి దగ్గర అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఈవిడ వచ్చేసి మా వదిన వాళ్ళ పెద్ద ఆడబడుచు అనమాట. సేమ్ నాకులానే ఇద్దరు ఆడబడుచులు ఉన్నారు వదినకు కూడా. ఇంకా చిన్న ఆడబడుచు అయితే రాలేకపోయారు, చిన్న అంటే ఏదో కొంచెం బిజీ ఉండే అనమాట, అందుకోసం అని చెప్పి రాలేకపోయారు. ఇంకా మొత్తం అంతా పెద్ద ఆడబడుచే చేశారనమాట. ఫస్ట్ ఇట్లాగా పసుపు కుంకుమ వేసి ఐదు గుప్పెళ్ళు బియ్యం వేసి కలిపిన తర్వాత మొత్తం ఆ బియ్యం అంతా వేసి వడి బియ్యం అయితే కలుపుతారనమాట. ఇంకొక పక్కన వదిన అయితే వడి బియ్యం కలుపుతున్నారు. ఇప్పుడు మనం వెళ్ళే టెంపుల్ దగ్గర ఇద్దరు అమ్మవార్లు ఉంటారనమాట. అందుకోసం అని చెప్పి ఇద్దరికి ఇట్లా రెండు ఆటిల్లో వడి బియ్యం అయితే కలుపుతున్నారు. బియ్యం వచ్చేసి ఐదు పావు ఐదు పావు కేజీస్ అనమాట. ఎందుకు ఐదు పావే ఉండాలి అని చెప్పేసి నాకైతే డౌట్ వచ్చింది. అంటే ఇదేమన్నా రూలా అని చెప్పేసి అయితే అడిగా అనమాట. అడిగితే రూల్ కా అంటే ఫైవ్ కేజీస్ బిలో అయితే ఉండొద్దంటండి, ఫైవ్ కేజీస్ ఎబో ఎంతైనా ఉండొచ్చంట. సో అందుకోసం అని చెప్పి ఐదు పావు కేజీలు అయితే తీసుకున్నారు. మనకి తెలియంది అడిగి తెలుసుకోవడంలో తప్పైతే లేదు కదండి. సో అక్కడ నాకు ఏది తెలియకపోయినా ప్రతిదీ అయితే వదిన అడిగే తెలుసుకుంటా అనమాట నేను. ఇంకా ఫైనల్గా వదిన వాళ్ళైతే వడిబియ్యం కలిపేశారు. ఇంకా అక్క వాళ్ళు కలుపుతున్నారు, పక్కన అక్క ఉంటే ఆవిడని కూడా అయితే పిలిచారనమాట. ఆవిడ కూడా అయితే కలిపారు. ఇంకా నెక్స్ట్ నేను కూడా అయితే కలిపా అనమాట. అమ్మవారికి వడిబియ్యం కలపడంలో ఐదుగురు అట్లా ఏం రూల్ అయితే లేదంటండి, ఎంతమంది అయినా కూడా కలపొచ్చంట. అంటే కొంతమందికి ఇట్లా రూల్ ఉంటుంది కదా, ఐదుగురే కలపాలి ఏడుగురే కలపాలి అట్లా అని చెప్పేసి. సో ఇక్కడైతే ఆ రూల్ ఏం లేదనమాట, ఎంతమంది అయినా కలపొచ్చంట. ఇక్కడ అయితే అక్క వాళ్ళు కింద నుండి కలుపు, కింద ఏమన్నా అంటే వైట్ రైస్ ఏమన్నా మిగిలిపోయినా కూడా కలిసిపోతుంది అని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా పర్టికులర్గా తీసి కలిపేసరికి చూసారు కదా నా నరాలు ఎట్లా అయితే తేలుతున్నాయో, అంత స్ట్రాంగ్ అనమాట మనము. సో ఇంకా కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి, సపోర్ట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.